ఇది చూడండి ఎంత బాగుందో. ఇది సముద్రంలో నుండి వచ్చినట్టుందండి. ఇదేదో ఆకారం అయితే అందంగా ఉంది కదా, సూపర్ అండి. పర్మిషన్ ఇస్తే, ఫ్లైట్ వాళ్ళు పర్మిషన్ ఇస్తే నేను దీన్ని మా ఇంటికి తీసుకుపోదునండి, కానీ ఇవ్వరు. చూడండి ఎంత చక్కగా holes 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 చూడండి ఎంత డిజైన్ డిజైన్ మనము చేతం చేసిన డిజైన్ లాగానే ఉంది చూడండి, ఎంత బాగుంది డిజైన్. ఇది ఫోటో తీస్తా. ఎదురుగా కనపడుతుంది చూడండి, ఇది పాతకాలం నాటి బంకర్ అట. దీని దగ్గరికి వెళ్తున్నాం మనము. బంకరు అంటే శత్రువులు ఎవరైనా వచ్చినప్పుడు అక్కడ కిటికీలాగా ఉంది కదా, ఇందులో నుండి ఈ కిటికీలో నుండి గన్లు పెట్టి షూట్ చేసేవాళ్ళు అన్నట్టు. ఇది బంకర్. ముందుకు కూడా చూపిస్తాను, అంటే ఎలా ఎంట్రీ అవుతారు, ఇందులో నుంచి ఎలా వస్తారు అనేది. చాలా పాతది అనుకుంటా అండి ఇది. భారతదేశం బొమ్మ కూడా ఉంది సూపర్గా. ఇది మొత్తం ప్రవాహం వేగానికి బయటికి ఇక్కడికి ఇంత దూరం వచ్చినట్టుందండి. ఇది పాతదట, ఇది చాలా పాతదట. ఇది బంకర్. ఇక్కడ నుండి ఎంట్రీ అవుతారండి. ఈ రూమ్లో నుంచి. రూమ్ అంతా చెత్త చెదారము ఎక్కువ ఉందండి. ఇది ఎంట్రీ కావడం. ఇది మొత్తం బంకర్, బంకర్ రూపం. ఇది మొత్తం బంకర్ రూపం అండి. ఇది ఈ సైజులో బంకర్ ఉంటుంది. ఇటు నుంచి ఎంటర్ అయ్యి ఇది చూపిస్తాను, బ్యాక్ సైడ్ చూపిస్తాను మళ్ళీ ఒకసారి. అక్కడ కిటికీ లాగా ఉన్నది చూడండి, అక్కడ నుండి గన్లు పెట్టి షూట్ చేసేవాళ్ళు. ఇది బంకర్ మొత్తం రూపం. ఇలా కొంచెం బ్యాక్ సైడ్ వెళ్తాను. ఇది బంకర్, ఇది సముద్రం.